పద్మావతి ప్రణయలాలిత ముగ్ధదేహ శ్రీ వెంకటేశరుణమోచనమస్తు మహ్యం. నేటి kaalamanam విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన కరుణామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, కృష్ణపక్షం, శనివారం. సూర్యోదయం ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు, సూర్యాస్తమయం ఆరు గంటల పదకొండు నిమిషాలకు. tidhi చవితి సాయంకాలం ఆరు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. నక్షత్రం ఉత్తర ఉదయం ఎనిమిది గంటల ఐదు నిమిషాల వరకు. తరువాత హస్త మరల రాత్రి ఆరు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. varjam మధ్యాహ్నం మూడు గంటల యాభై రెండు నిమిషాల నుంచి ఐదు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి ఎనిమిది గంటల ఇరవై నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి పన్నెండు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి రెండు గంటల పదిహేను నిమిషాల వరకు. rahukalam శనివారం కాబట్టి ఉదయం తొమ్మిది నుంచి పదిన్నర వరకు. నేటి విశేషం సంకష్టహర చతుర్థి. కష్టాలు ప్రతి వ్యక్తికి ఉంటాయి. వాటిని తొలగించుకోవాలి అంటే వ్యక్తిలో క్రియాశీలత కావాలి. ఆ క్రియాశీలత వల్ల వ్యక్తిలో నమ్మకం ఏర్పడుతుంది. ఆ కారణంగా క్రియాశీలత వృద్ధి చెందడానికి మూలాధారానికి అధిష్టానమైనటువంటి గణపతిని ఈరోజు పూజించడం ద్వారా వ్యక్తిలో కృషిశీలత పెరిగి ఆత్మవిశ్వాసం పెరిగి కష్టాలను అధిగమించేటువంటి శక్తి ఏర్పడుతుంది. ఈ సంకష్టహర చతుర్థి అనేటువంటి దాన్ని ప్రత్యేకించి ఇరవై ఒక్క దూర్వాయుగ్మములతో పూజించటం, అలాగే ఇరవై ఒక్క ఉండ్రాళ్ళు నివేదన చేయడం, ఇరవై ఒక్క ఉండ్రాళ్లతో పూజించటం మొదలైనటువంటి కార్యక్రమాలను చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఇరవై ఒక్క అరగుంజీలు తీయడం, అలాగే ఇరవై ఒక్క ఆత్మ ప్రదక్షిణాలు చేయటం అనేటువంటిది కూడా ఆ గణపతి యొక్క ప్రసన్నతకు, మూలాధార శక్తి బలపడడానికి, వ్యక్తిలో కృషిశీలత పెరగడానికి, కష్టములను జయించటానికి కూడా ఉపకరిస్తుంది. నేటి ఆణిముత్యం. ఆత్మ సాక్షాత్కారానికి సందేహం ఒక ప్రతిబంధకం.